Hi hello friends, welcome to Usr academy. So నిన్న రాత్రి టీఎస్పీఎస్సీ అధికారిక వెబ్సైట్లో గ్రూప్ ఫోర్కి సంబంధించి GRL list అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఈ యొక్క GRL list ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మన డిస్టిక్లో కాంపిటీషన్ ఏ విధంగా ఉంది, మన డిస్టిక్ నుంచి ఎంతమంది రాశారు, ఎస్టీ అభ్యర్థులు ఎంతమంది రాశారు, ఓసీ అభ్యర్థులు ఎంతమంది రాశారు, బీసీ అభ్యర్థులు ఎంతమంది రాశారు, సో మన డిస్టిక్లో పోస్టులు ఎన్ని ఉన్నాయి, మన కాంపిటీషన్ ఎన్ని ఉంది, సో GRL list తర్వాత జరిగే ప్రాసెస్ ఏంది, so certificate verification one is to two రేషియోలో జరుగుతుందా, ఏ విధంగా జరుగుతుంది అనేది చాలా క్లియర్గా చెప్తాను. సో ఈ వీడియోకి ఒక హండ్రెడ్ లైక్స్ అయితే కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ చూడండి, తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ ఫోర్కి సంబంధించి ఆల్రెడీ GRL list అనేది నిన్న రాత్రి అధికారికంగా పది గంటలకు విడుదల అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి సో TSPSC వెబ్సైట్ లింక్ ఇచ్చారు, అందులో వెళ్ళి మీ యొక్క GRL list చెక్ చేసుకోండి అని. సో దీనికి సంబంధించి ఆల్రెడీ నేను పీడిఎఫ్ సెండ్ చేశాను. ఆ పీడిఎఫ్లో మీ యొక్క మార్క్స్ని, సో మీ డిస్టిక్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి అనే అంశాన్ని మీరు పీడిఎఫ్ ద్వారానే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఆల్రెడీ గతంలో మనం ఏదైతే గూగుల్ ఫామ్ నింపమని మీకు ఒక గూగుల్ ఫామ్ ఇచ్చామో అదేవిధంగా GRL list ఉంటుంది. కాకపోతే గూగుల్ ఫామ్లో దాదాపు twenty thousand thirty thousand members మాత్రమే పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ GRL list లో తొమ్మిది లక్షల యాభై ఒక్క వేల మూడు వందల ఇరవై ఒక్క మంది అభ్యర్థులు సో దరఖాస్తు చేసుకోగా దాదాపు ఇందులో ఎనభై శాతం మంది మాత్రమే అభ్యర్థులు ఎగ్జామినేషన్కి అటెండ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ ఎంతమంది అయితే అటెండ్ అయ్యారో, సో జీరో టు ఎంత హయ్యెస్ట్ స్కోర్ ఉందో అంత స్కోర్ వరకు అందరి మార్క్స్ అనేది ఇందులో ఉంటాయి. సో ఏ ఏ జిల్లా నుంచి ఎంతమంది రాశారు, సో ఇందులో వీరికి వచ్చిన హయ్యెస్ట్ మార్క్స్ ఎంత, వీరికి వచ్చిన లోయెస్ట్ మార్క్స్ ఎంత అనేది పూర్తిగా ఈ యొక్క GRL list లో ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క మార్క్స్ని చూసుకోండి. సో మన వీడియో చూసే అభ్యర్థులకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, మీ యొక్క డిస్టిక్ ఏందనే అంశాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో దీని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి ఏందనే అంశాన్ని మనం మరో ఒక వీడియోలో చాలా డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మీ యొక్క GRL list అనంతరం మీకు ఒక వెబ్ ఆప్షన్ ఉంటుంది. వెబ్ ఆప్షన్ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో దానికి సంబంధించి నేను మరొక వీడియోలో చాలా డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ప్రస్తుతానికి GRL list అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, హైయెస్ట్ మార్క్స్ ఎంత ఉన్నాయి, సో మన డిస్టిక్ నుంచి ఎంతమంది రాశారు, ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది నేను ఆల్రెడీ మీకు ఒక వీడియో అనేది గతంలోనే చేసాము. ఎప్పుడైతే గూగుల్ ఫామ్ మనం నింపమని ఇచ్చామో అప్పుడే చెప్పాము. సో ఏ ఏ డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే ఎస్టీ అభ్యర్థులకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఓసీ అభ్యర్థులకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, బీసీ అభ్యర్థులకు ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది మనం ఆల్రెడీ సో ఎన్ని పోస్టులు ఉన్నాయి, కాంపిటీషన్ ఏ విధంగా ఉంటుంది, సో మన మార్క్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఆల్రెడీ మనం గూగుల్ ఫామ్లో చాలా వరకు మీకు డీటెయిల్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ కుమ్రం భీం కుమ్రం భీం జిల్లా నుంచి దాదాపు మేల్ అభ్యర్థికి రెండు వందల ఇరవై అంటే హైయెస్ట్ మార్క్స్ రావడం జరిగింది బీసీబీ అభ్యర్థి. సో ఇక్కడ ఇతనికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ స్పోర్ట్స్ సర్టిఫికేట్ కానీ లేదు. అలాగే వనపర్తి డిస్టిక్కి సంబంధించి రెండు వందల పంతొమ్మిది మార్క్స్ రావడం జరిగింది. సో ఇక్కడ ఈ ఓసీ అభ్యర్థి మేల్ అభ్యర్థికి. అలాగే ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి టూ సెవెంటీన్ మార్క్స్ రావడం జరిగింది. ఇక్కడ ఇతను కూడా మేల్ అభ్యర్థి.
సో మీ యొక్క మార్క్స్ని ఏ విధంగా కొంతవరకు ఏ విధంగా చూసుకోవాలనే అంశాన్ని నేను చెప్తాను చూడండి ఒకసారి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ డిస్టిక్ ఏమిటి అంటే మీరు అక్కడ సర్చింగ్ బాక్స్లో సర్చింగ్ చేసినప్పుడు ఉదాహరణకు మీ యొక్క డిస్టిక్ అనేది ఖమ్మం అయినట్లయితే సర్చింగ్ బాక్స్లో ఖమ్మం అని టైప్ చేసినట్లయితే సో ఖమ్మం నుంచి మేల్ అభ్యర్థులు ఎంతమంది రాశారు, ఫీమేల్ అభ్యర్థులు ఎంతమంది రాశారు అనేది మీకు ఒక డీటెయిల్ వస్తుంది. అంటే దాదాపు చాలా వస్తుంది. సో కొంత సమయం కూడా పట్టవచ్చు. దాదాపు ఎంతమంది అయితే రాశారో అంతమంది యొక్క డేటా వస్తుంది. సో అందులో వన్ ఎయిటీ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వన్ నైంటీ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వన్ సెవెంటీ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇందులో ఎస్టీ ఎంతమంది ఉన్నారు, బీసీ ఎంతమంది ఉన్నారు, ఓసీ ఎంతమంది ఉన్నారు అనేది మీకు ఒక ఐడియా అనేది ఉంటుంది. జస్ట్ ఇది ఐడియా కోసం మాత్రమే. సో చూసిన తర్వాత సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఎస్టీ అభ్యర్థులు ఉన్నట్లయితే ఎస్టీ అభ్యర్థుల యొక్క హైయెస్ట్ మార్క్స్ ఎంత, సో వీరిలో లోయెస్ట్ మార్క్స్ అయితే మనకు అవసరం లేదు, హైయెస్ట్ మార్క్స్ ఎంత, అలాగే వీరికి ఏమైనా స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉన్నాయా, సో మనకు వచ్చిన మార్క్స్ ఎంత, మనకు అలాట్ చేయబడిన పోస్టులు ఎంత అనే అంశాన్ని మీరు కొంత కొంతవరకు డీటెయిల్గా తెలుసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. సో దీనికి సంబంధించి నేను చాలా డీటెయిల్గా క్లియర్గా మీకు మరొక వీడియో కావాలనుకున్నట్లయితే సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు డీటెయిల్ వీడియో కూడా చేసే ప్రయత్నం చేస్తాను. సో వెరీ లెంత్ వీడియో వస్తుంది అట్లయితే. సో ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పెద్దపల్లి చూసుకున్నట్లయితే పెద్దపల్లిలో టూ ఫిఫ్టీన్ అనేది ఇక్కడ హయ్యెస్ట్ మార్క్స్ రావడం జరిగింది. సో ఇక్కడ మీరు పెద్దపల్లి అని ఇక్కడ కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇక్కడ సెర్చ్ బాక్స్లో సెర్చ్ చేసినట్లయితే పెద్దపల్లికి సంబంధించి ఎంతమంది రాశారనేది టోటల్ వస్తుంది. సో వచ్చిన తర్వాత వీరికి ఎన్ని మార్క్స్ వచ్చాయనేది మీకు తెలుస్తుంది. సో మీ డిస్టిక్లో మీకు అలాట్ చేయబడిన పోస్టులు అనేది సో ఒక చోట రాసుకొని మీకు వచ్చిన మార్క్స్ ఎన్న అనేది మీరు ఖచ్చితంగా చూసుకొని వారితో అంటే మనం ఈ కాంపిటీషన్లో ఉన్నామా లేదా అనేది కొంతవరకు మనకు ఒక అవగాహన అనేది కలుగుతుంది. సో అలాగే మరొక అంశం పరిశీలించినట్లయితే సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా వన్ is to two రేషియోలో ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గురుకులానికి సంబంధించి కూడా వన్ is to two రేషియోలోనే అభ్యర్థుల ఎంపిక జరిగింది కాబట్టి గ్రూప్ ఫోర్లో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది వన్ is to two రేషియోలోనే ఉండే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సిన మరొక అంశం ఏమిటంటే సో ఎవరైతే అభ్యర్థులకు అంటే దాదాపు మీరు ఇక్కడ గమనించే ఉంటారు, సో దాదాపు సమాన మార్కులు ఉన్న అభ్యర్థులు చాలామంది ఉన్నారు. For example one ninety one ninety marks వచ్చిన వాళ్ళు దాదాపు చాలామంది ఉంటారు. సో ఇక్కడ ఏ విధంగా అభ్యర్థుల ఎంపిక జరుగుతుందనే అంశాన్ని నేను చాలా డీటెయిల్గా మీకు ఒక వీడియోలో చెప్పడం జరిగింది. సో సమాన మార్కులు వచ్చినట్లయితే ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అని చూస్తారు. సో ఇక్కడ లోకల్ అభ్యర్థులకు అయితే ఎక్కువ ప్రాధాన్యత కల్పిస్తారు. ఇద్దరు లోకల్ అభ్యర్థులు ఉండి సమాన మార్క్స్ వచ్చినట్లయితే ఇక్కడ ఏజ్ చూస్తారు. ఏజ్లో డేట్ ఆఫ్ బర్త్ ఎవరికైతే ఏజ్ రీత్యా పెద్ద ఉంటారో సో వారికి మాత్రమే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో do date of birth కూడా సమానంగా ఉన్నట్లయితే వీరి యొక్క విద్యా అర్హతను పరిగణలోకి తీసుకోవటం జరుగుతుంది. సో ఇలా అన్ని అంశాల ఆధారంగా మీ యొక్క కట్ ఆఫ్ మార్క్స్ అనేది అలాగే మీ యొక్క ఎంపిక ప్రాసెస్ అనేది ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఆల్రెడీ GRL list వచ్చింది కాబట్టి దీని తర్వాత వెబ్ ఆప్షన్ అనే ప్రాసెస్ ఉంటుంది. సో వెబ్ ఆప్షన్ అనేది ఏ విధంగా ఉంటుందంటే సో మీరు ఈ ఉద్యోగం చేయాలనుకుంటున్నారా లేదా అనేది ఒక వెబ్ ఆప్షన్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఐ కానిస్టేబుల్లో ఏ విధంగా ఉండే అంటే సో ఇక్కడ విల్లింగ్ అండ్ విల్లింగ్ అనే ప్రాసెస్ ఉండే. సో ఈ ఉద్యోగం చేయాలనుకుంటున్నారా లేదా అనే ఒక ప్రాసెస్ ఉండే. సో ఇక్కడ ఎవరైతే అన్విల్లింగ్ పెట్టారో సో వారికి కాకుండా విల్లింగ్ ప్రాసెస్లో ఎవరైతే పాల్గొన్నారో వారికి ఆ ఉద్యోగం అనేది అలౌట్ చేయడం జరిగింది. సో అన్విల్లింగ్ ఎవరు పెడతారంటే ఆల్రెడీ అతనికి ఎస్ఐ ఉద్యోగం ఉండి కానిస్టేబుల్ ఉద్యోగం చేయాలి అని అనుకునేవారు విల్లింగ్ అన్విల్లింగ్ అనే ప్రాసెస్లో వారు తమ యొక్క ఆన్సర్ని వారు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా వెబ్ ఆప్షన్ ఏ విధంగా ఉంటుందంటే ఆల్రెడీ ఎంప్లాయీ ఉండి సో ఒకవేళ గ్రూప్ ఫోర్ సైట్ రానట్లయితే సో వారు వెబ్ ఆప్షన్ ఇచ్చినట్లయితే వారి యొక్క పోస్టులు బ్యాక్లాగ్ పడకుండా మరొక నిరుద్యోగి కూడా ఉపయోగపడే అవకాశాలు అయితే చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. సో అలాగే ఇక్కడ దాదాపు చాలామంది B C B, O C, B C D, B C A, so అలాగే ఎస్సీ ఎస్టీ ఇలా చాలామంది అభ్యర్థులు ఎగ్జామినేషన్ రాశారు కాబట్టి సో ఖచ్చితంగా మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ యొక్క కేటగిరీని చూసుకోండి, మీ యొక్క డిస్టిక్ని చూసుకోండి. సో మీ డిస్టిక్లో ఎంతమంది అభ్యర్థులు రాశారు, సో మీకు వచ్చిన మార్క్స్ ఏంది, వాళ్ళకు వచ్చిన మార్క్స్ ఎన్ని, సో వాళ్ళకి ఏమైనా సర్టిఫికేట్స్ ఉన్నాయా, స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉన్నాయా, ఏమైనా ప్రత్యేకమైన రిజర్వేషన్ సర్టిఫికేట్స్ ఉన్నాయా. సో ఈ అంశాలు మీరు చాలా డీటెయిల్గా తెలుసుకొని మీ యొక్క మార్క్స్ని చూసుకునే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఒకవేళ మనకి లోయెస్ట్ మార్క్స్ ఉన్నట్లయితే మరొక కాంపిటేటివ్ ప్రిపేర్ అవ్వడమే మేలు, ఎందుకంటే మరి కొన్ని రోజుల్లో మరొక నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయని సో చాలా వరకు చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో GRL list వచ్చిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి నేను చాలా డీటెయిల్గా మరొక వీడియోలో అయితే మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ప్రస్తుతం మీకు డిస్టిక్ వైడ్గా సో హైయెస్ట్ మార్క్స్ ఎంత, లోయెస్ట్ మార్క్స్ ఎంత కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఆ వీడియో కూడా మీ ముందు తెచ్చే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియోకి ఒక హండ్రెడ్ లైక్స్ అయితే కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఎవరైతే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. సో మీకు డే బై డే ఎలాంటి అప్డేట్స్ ఉన్నా టెలిగ్రామ్ గ్రూప్లో సో అప్పటికప్పుడే మీకు వస్తూనే ఉంటాయి.